మా కార్యకర్తల అభిష్టం మేరకు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి మా పెద్దలు, మాజీ మంత్రివర్యులు, మా అధ్యక్షులు లక్ష్మీరెడ్డి గారికి మరియు మా జిల్లా పార్టీ నాయకులకు, నియోజకవర్గ నాయకులకు, ముఖ్యులకు, మా ముఖ్యంగా మా కార్యకర్తలకు అందరూ కూడా కృతజ్ఞతలు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా రైతులు కావచ్చు, యువకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, తెలంగాణ ఏమవుతుందో ఏమవుతుందో ఎట్లయితుందో అసలు మన భవిష్యత్తు ఏందనేటువంటి ఆలోచనలో అందరు ఉన్నారు. ఇంకా ఈ రాష్ట్రాన్ని కష్టపడి తెచ్చుకున్నాం మనం, ఎన్నో ప్రాణాలు త్యాగాలతో తెచ్చుకున్నాం మనం. దీని గ్రేడ్ పెరుగుతూ ఉండాలి కానీ తగ్గుతూ ఉండదు ఎప్పుడు కూడా. మరి రాష్ట్ర ప్రభుత్వం మంచి విధానాలతో ముందుకోవాలి, తెలంగాణ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ముందుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రాన్ని మంచి తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. రాష్ట్రం మంచి చేయడానికి, బాగుపడడానికి మా సలహాలు, మా సూచనలు, మా పని ఏ బాధ్యత అప్పచెప్పినా కూడా ఆ పని కూడా చేయడానికి మేము సిద్ధం. మేము రాజకీయాలు చేయడానికి రాజకీయాలు వచ్చిన వాళ్ళం కాం. తెలంగాణ రాష్ట్రం రావాలి, తెలంగాణ ప్రజలు బాగుపడాలని చెప్పి కొట్లాడి తెలంగాణ తెచ్చిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో రాజకీయాలు వచ్చినట్టు వాళ్ళు. ఇంకా ప్రతి ఒక్కరూ మన జిల్లా అభివృద్ధి, మన పట్టణ అభివృద్ధి, వలసలు బంద్ చేయడానికి, జిల్లా అభివృద్ధి కావడానికి, పట్టణ అభివృద్ధి కావడానికి, ముఖ్యంగా రైతులకు, యువతకు, అన్ని వృత్తులకు మంచి జరిగేటట్లు ప్రభుత్వం మంచి విధానాలు తేవాలని చెప్పి ఈ సందర్భంగా నేను వాళ్ళని కోరుకుంటాను.
మాజీ మంత్రివర్యులు, మహబూబ్నగర్ మాజీ శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకుడు శ్రీనివాస్ గౌడ్ గారికి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ ఉద్యమంలో ఉద్యోగ సంఘ నాయకుడిగా తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించడం జరిగింది. మరి అందరం కలిసి సాధించిన ఈ తెలంగాణను పది సంవత్సరాలు కేసీఆర్ గారి ముఖ్యమంత్రిగా బ్రహ్మాండంగా అన్ని రంగాలు అభివృద్ధి చేసుకోవడం జరిగింది. దురదృష్టవశాత్తు ప్రజల దురదృష్టం మరి కాంగ్రెస్ చేతిలో అధికారం రావడం, మళ్ళీ కాంగ్రెస్ పాలన ఎట్లుంటుందని ప్రజలు ఇప్పుడు చవి చూస్తా ఉన్నారు. ప్రజలకు అందరికి అర్థమైతా ఉంది, కేసీఆర్ ఉన్నప్పుడు టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడున్న కాంగ్రెస్ పాలనలో ఈ పదిహేను నెలల్లో ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారు. మరి ఇప్పుడు అందరు కూడా అర్థమైంది, ఈ రాష్ట్రానికి కేసీఆర్ గారే భవిష్యత్తుగా ఉండ ఉండాలనే దిశగా ప్రతి ఒక్కరు ఆలోచన చేస్తా ఉన్నారు. మరి ఈ ఉత్సవాన్ని ఇంకా మూడున్నర సంవత్సరాలు మనం కంటిన్యూ చేసి భవిష్యత్తులో మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని తెచ్చుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఆ దిశగా అందరం పోరాడదాం, కలిసి సాధించుకుందాం. మరి మరొకసారి శ్రీనివాస్ గౌడ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.